Welcome back to my channel. ఇక ముందుగా డేట్ చూసుకుంటే 26/12/2024 సంవత్సరం. మనం ఈ వీడియోలో కలకడ, కోలారు, మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయి కనుక్కుందాం. ఇక ముందుగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని, ఇక నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్లో టాప్ రేటు 340 రూపాయలు, 340 కలకడ 15 KG box top rate. ఇక యావరేజ్ పొడికాయలు, ఈ మచ్చకాయలు ఇవన్నీ మినహాయిస్తే యావరేజ్గా కలకడలో 100 రూపాయల నుంచి 250, 260 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹100 to ₹260 average. ఇక కోలార్ విషయానికి వస్తే సూపర్ టాప్ చూసుకుంటే 250 రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. ఇక యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ఈ పొడికాయలు ఇవన్నీ మినహాయిస్తే ఈ సెకండ్ క్వాలిటీలో, ఫస్ట్ క్వాలిటీలు అన్ని 100 రూపాయల నుంచి 150, 200, 240 రూపాయల వరకు అయితే ఈ ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ 100 రూపాయల నుంచి 240 రూపాయల వరకు అయితే కోలార్లో యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ 27 కేజీల పెద్ద బాక్సులు పొడికాయలు, జ్యూస్ కాయలు అన్ని 50 రూపాయల నుంచి 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయల వరకు అయితే పలికాయి. ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 130 రూపాయల నుంచి 140, 160, 170, 200 వరకు అయితే పలికాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 220, 250, 270, 280, 300 వరకు అయితే పలికింది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 310, 320, 330, 340, 350, 360, 370 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ పలికాయి. ఇక సూపర్ టాప్ చూసుకుంటే మదనపల్లిలో 420 రూపాయలు, 470 రూపాయలు అయితే ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది.